ఈరోజు ప్రపంచంలో చాలా సేఫెస్ట్ సిటీ అని దుబాయ్కి పేరుంది. కానీ అదే సమయంలో ప్రపంచంలోని పెద్ద నేరస్తులు అక్కడే ఎందుకుంటున్నారు? DawoodIbrahim, డ్రగ్ లీడర్లు, టెర్రరిస్టులు, పెద్ద స్కామర్లు, ఇలాంటి వాళ్ళందరికీ Dubai ఎందుకు ఇష్టమైన చోటుగా మారింది? అంతేకాదు, NiravModi, VijayMallya వాళ్ళ మనీ ట్రాన్సాక్షన్ అన్ని అక్కడే జరుగుతున్నాయి. ఒకవైపు దుబాయ్లో చిన్న ఫోన్ దొంగతనం చేసిన జైలు శిక్ష, కేవలం ఐదు గ్రామ్స్ ఉంటే మరణ శిక్ష. అదే నగరంలో మరోవైపు బిలియన్ డాలర్ మాఫియా బాసులు స్వేచ్ఛగా తిరుగుతున్నారు. టెర్రరిస్ట్ ఫండింగ్ చేసిన వాళ్ళు లగ్జరీ జీవితం గడుపుతున్నారు. అన్నీ అదే నగరంలో జరుగుతున్నాయి, అదే రోడ్లు, అదే పోలీసులు. కానీ చిన్న దొంగకు జైలు, పెద్ద నేరస్తుడికి లగ్జరీ లైఫ్. అయితే అసలు సమస్య ఏంటి? చట్టాలు బలహీనులకైనా డబ్బున్న వాళ్ళకు వేరే నిబంధనలు ఉన్నాయా? ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, ఇది ప్రమాదవశాత్తు జరిగింది కాదు. ప్రశ్న ఒకటే, Dubai ఇలాగే ఉండాలని ముందు ప్లాన్ చేశారా? ఒక షాకింగ్ విషయం తెలుసా? American most wanted lord Daniel Kinahan, అతని తలపై ఐదు మిలియన్ డాలర్ల రివార్డు ఉంది. అలాంటి వాడు ఎలా ఉంటాడు అనుకుంటాం? దాక్కుంటూ భయంతో అడవులో లేదా బంకర్లో. కానీ కాదు, అతను బుర్జ్ ఖలీఫాలో లగ్జరీ అపార్ట్మెంట్లో ఉంటున్నాడు. ఖరీదైన కేఫ్లో కాఫీ తాగుతూ ఇన్స్టాగ్రామ్లో రివ్యూలు పెడుతున్నాడు. ఎలాంటి భయం లేదు, ఎలాంటి టెన్షన్ లేదు, అసలు దాక్కోవాల్సిన అవసరమే అనిపించలేదు. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే అమెరికా పోలీసులు కూడా అతన్ని ఇన్స్టాగ్రామ్ రివ్యూల ద్వారానే గుర్తించారు. అంటే ఓపెన్ గా తిరుగుతున్నాడు అన్నమాట. ఇలాంటివి చాలా బయటపడ్డాయి. రెండు వేల ఇరవై మూడులో ఇరవైకి పైగా అంతర్జాతీయ మీడియా ఛానల్స్ డెబ్బై మందికి పైగా జర్నలిస్ట్తో కలిసి O C C R P organising crime and corruption reporting project start చేసి DubaiUnlocked అనే రిపోర్ట్ను రిలీజ్ చేశారు. ఆ రిపోర్ట్ ఏముంటుందంటే, దుబాయ్లో ఆస్తులు కొనుక్కున్న వాళ్ళలో ఆఫ్రికన్ డిటెక్టర్లు, టెర్రరిస్ట్ నెట్వర్క్స్, DrugMafia గ్రూప్లు, పెద్ద పెద్ద స్కామ్లు చేసిన బిజినెస్ మ్యాన్లు, వీళ్ళందరి దగ్గర దుబాయ్లో బిలియన్ డాలర్ల విలువైన ఇల్లు, ఆఫీసులు ఉన్నాయి. అవి కూడా ఎక్కడంటే BurjKhalifa, PalmJumeirah, DubaiMarina దగ్గర. అంటే సాధారణ ప్రాంతాలు కాదు, దుబాయ్లోనే అత్యంత ఖరీదైన సేఫ్ ఏరియాలు. ఇప్పుడు ప్రశ్న అర్థమవుతుంది కదా, దుబాయ్లో నేరస్తులు దాక్కుంటున్నారా లేదా నిర్భయంగా జీవిస్తున్నారా? ఇది కేవలం విదేశీ నేరస్తులు కాదు కాదు భారతదేశానికి సంబంధించిన పెద్ద పెద్ద పేర్లు కూడా ఇందులో ఉన్నాయి. DawoodIbrahim పంతొమ్మిది వందల తొంభై మూడులో జరిగిన ముంబై బాంబు పేర్లు గుర్తున్నాయా? అందులో రెండు వందల యాభై ఏడు మంది చనిపోయారు, వందల మంది గాయపడ్డారు. ఈ దాడులకు ప్రధాన మాస్టర్ మైండ్గా ఉన్నది దావూద్ ఇబ్రహీమే. అందుకే అమెరికా ప్రభుత్వం అతని గ్లోబల్ టెర్రరిస్ట్ గా ప్రకటించింది, ప్రపంచంలోనే మోస్ట్ వాంటెడ్ లిస్ట్ లో పెట్టింది. కానీ అసలు షాకింగ్ విషయం ఏంటంటే అతని ఆస్తి ఎంతో తెలుసా? సుమారు నలభై మూడు వేల కోట్లు. ఆ డబ్బు వ్యవహారాలు, ఫైనాన్షియల్ నెట్వర్క్ ఎక్కడ ఉందంటే దుబాయ్లో. అంటే దేశంలో అంత పెద్ద నేరం చేసినా కూడా అతని డబ్బు వ్యవస్థ మాత్రం సేఫ్గా పనిచేస్తూనే ఉంది. ఇప్పుడు మరో పేరు NiravModi. Punjab National Bank scam పదమూడు వేల కోట్లు, భారతదేశ చరిత్రలోనే అతిపెద్ద బ్యాంక్ స్కామ్ లో ఒకటి. ఆ డబ్బుతో NiravModi ఏం చేశాడంటే దుబాయ్లో లగ్జరీ ఆఫీసులు పెట్టాడు, బంగారు భవనంలో డైమండ్ బిజినెస్ నడిపాడు, అంతర్జాతీయంగా బ్రాండ్గా తిరిగాడు. దేశంలో కేసులు నడుస్తుంటే విదేశంలో మాత్రం లగ్జరీ లైఫ్. ఇలాంటి వాళ్ళు ఒకరే కాదు, ఇలా ఎందరో. దుబాయ్లో అసలు మాయ ఏంటంటే రియల్ ఎస్టేట్ సిస్టమ్.
ఇక్కడ క్యాష్ తీసుకుంటారు, క్రిప్టో కూడా తీసుకుంటారు. సెల్ కంపెనీల ద్వారా వచ్చిన డబ్బును కూడా అంగీకరిస్తారు. రియల్ ఎస్టేట్ ఏజెంట్లు ఓపెన్గా చెప్పేది ఒకటే, డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో మాకు అవసరం లేదు, అక్కడ ఎవరైనా ప్రాపర్టీ కొనుక్కోవచ్చు. ప్రభుత్వం కావాల్సింది ఒకటే, ట్యాక్స్ కట్టాలి అంతే. అంతేకాదు, ఆ ప్రాపర్టీ ఎవరి పేరు మీద ఉందో బయట ప్రపంచం కూడా చెప్పరు. ఇలా అని జరుగుతుండగానే రెండు వేల ఇరవై రెండులో UAE కి పెద్ద షాక్ తగిలింది. UAE ని FATFGreyList లో చేర్చారు. గ్రే లిస్ట్లో ఎప్పుడు పెడతారంటే, ఒక దేశంలో డబ్బు సరైన విధంగా వాడకపోతే, అక్రమ డబ్బు తిరుగుతుంటే, దాన్ని కంట్రోల్ చేయడంలో ప్రభుత్వం ఫెయిల్ అయితే గ్రే లిస్ట్లో పెడతారు. పెట్టిన తర్వాత ఏమవుతుంది? అప్పుడే అసలు ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ప్రపంచ దేశాలు ఆ దేశాన్ని పూర్తిగా నమ్మవు. బ్యాంక్ ట్రాన్సాక్షన్లు వెంటనే జరగవు. ముందు వెరిఫికేషన్, తర్వాత ట్రాన్సాక్షన్. ట్రాన్సాక్షన్ స్లో అయితే ఇన్వెస్టర్ భయపడతారు. ఇన్వెస్టర్ భయపడితే ఆ దేశ ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది. అందుకే FATFGreyList అంటే ఏ దేశానికైనా పెద్ద వార్నింగ్ లాంటిదే. గ్రే లిస్ట్లో పడిన తర్వాత Dubai సీరియస్ అయింది. యాంటీ MoneyLaundering కోసం ప్రత్యేక డిపార్ట్మెంట్ పెట్టింది. వేల మంది అంతర్జాతీయ స్కామర్లను అరెస్ట్ చేసింది. సుమారు ఐదు వేల మూడు వందల కోట్ల ఆస్తులను సీజ్ చేసింది. కొత్తగా కఠిన చట్టాలు తీసుకొచ్చింది. డబ్బు లావాదేవీలను రియల్ టైంలో చెక్ చేయడం మొదలుపెట్టింది. దీని ఫలితం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో UAE FATFGreyList నుంచి బయటపడింది. ఇది దుబాయ్కు చాలా పెద్ద విజయం. అసలు Dubai ఎందుకు ఇలా అయింది అది తెలుసుకోవాలంటే పంతొమ్మిది యాభై ఎనిమిది సంవత్సరంకి వెళ్ళాలి. అప్పుడు Dubai పాలకుడు షేక్ రషీద్ చాలా ఓపెన్గా ఒక మాట అన్నాడు, Dubai సర్వైవ్స్ ఆన్ స్మగ్లింగ్. దీని అర్థం ఏంటంటే Dubai అక్రమాలను ఇష్టపడింది అన్నమాట కాదు. అతను చెప్పాలనుకున్నది చాలా సింపుల్. ఆ రోజు Dubai దగ్గర చమురు లేదు, పెద్ద ఫ్యాక్టరీ లేవు, పరిశ్రమలు లేవు, డబ్బు వచ్చే సరైన మార్గాలు లేవు. అంటే దేశం బతకాలంటే ఏదో ఒక విధంగా ట్రేడ్ జరగాల్సిందే. అందుకే కొంత ట్రేడ్ లీగల్గా జరిగింది, కొంత ట్రేడ్ అక్రమంగా జరిగింది. ఇది ప్లాన్ చేసిన తప్పు కాదు, బతకాలంటే వచ్చిన పరిస్థితి. సింపుల్ గా చెప్పాలంటే Dubai అక్రమాలను ప్రేమించలేదు, Dubai బతకడానికి అలా చేయాల్సి వచ్చింది. ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఆ రోజు Dubai ముందు రెండే మార్గాలు ఉన్నాయి. ఒకటి, ఏం చేయకుండా అలాగే ఉండిపోవడం. అలా అయితే Dubai మెల్లగా మాయమయ్యేది. రెండోది, ట్రేడ్కు తలుపులు తెరవడం, డబ్బు ఎక్కడి నుంచి వచ్చినా అంగీకరించడం. షేక్ రషీద్ రెండో దారిని ఎంచుకున్నాడు. అతను ఏం చేశాడంటే పోర్ట్లు ఓపెన్ చేశాడు, ట్రేడ్ను ప్రోత్సహించాడు, డబ్బును తీసుకురండి, వ్యాపారం చేయండి అన్నాడు. ఎక్కువ ప్రశ్నలు అడగలేదు. అప్పుడు వచ్చిన ట్రేడ్లో కొన్ని లీగల్, కొన్ని అక్రమం. కానీ దుబాయ్కు డబ్బు రావడం మొదలైంది. ఆ డబ్బుతో రోడ్లు వచ్చాయి, పోర్ట్లు అభివృద్ధి అయ్యాయి, సిటీ పెరిగింది, ఉద్యోగాలు వచ్చాయి. అంటే అక్రమ ట్రేడ్ వల్ల కాదు, ట్రేడ్ వల్ల Dubai నిలబడింది. కాలం మారింది, Dubai కాస్త స్ట్రాంగ్ అయింది. ఇప్పుడు Dubai వల్ల ప్రపంచ దేశాలు ఇబ్బంది పడుతున్నాయి. దాని ఫలితం రెండు వేల ఇరవై రెండులో FATFGreyList రూపంలో వచ్చింది. ప్రపంచం దుబాయ్కి చెప్పింది, ఇప్పుడైనా రూల్స్ స్టేట్ చేయండి. అది Dubai అర్థం చేసుకుంది. ఇప్పుడు అది పేద నగరం కాదు, ఇప్పుడు అది గ్లోబల్ సిటీ. అందుకే కఠిన చట్టాలు తెచ్చింది, స్కామర్లను అరెస్ట్ చేసింది, అక్రమ డబ్బుపై కొన్నేసింది. అంటే ఒక మాట చెప్పాలంటే సర్వేల కోసం ఒక సిస్టమ్, స్టెబిలిటీ కోసం మరో సిస్టమ్. ఇప్పుడు ప్రశ్న ఒకటే, ఇది ఇంకా జరుగుతుందా? జరుగుతుంది, కానీ ముందులా ఓపెన్గా కాదు. ఇప్పుడు అంతా సిస్టమేటిక్గా ప్లాన్ చేసి చాలా కంట్రోల్తో జరుగుతుంది. కేవలం ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళకే, అంటే పవర్ ఉన్న వాళ్ళు, కనెక్షన్ ఉన్నవాళ్ళు, పెద్ద డబ్బు, పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకు మాత్రమే.